ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయాన్ని ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దడమే తన లక్ష్యమని నూతన ఉపకులపతిగా బాధ్యతలు స్వీకరించిన ఆచార్య సత్తుపాటి ప్రసన్నశ్రీ చెప్పారు. అందరూ సమిష్టిగా పనిచేసి వర్సిటీని అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్లాలని ఆమె కోరారు. విశ్వవిద్యాలయంలో గత 5 ఏళ్లుగా జరిగిన వ్యవహారాలన్నీ తన దృష్టిలో ఉన్నాయని, వాటిని చక్కదిద్దడమే తన ముందున్న కర్తవ్యమన్నారు. నూతన వీసీగా బాధ్యతలు స్వీకరించిన ఆచార్య ప్రసన్నశ్రీతో మా ప్రతినిధి సాయికృష్ణ ముఖాముఖి.
తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలోని ప్రసిద్ధిగాంచిన ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం ఉపకులపతిగా ప్రసన్నశ్రీ బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్రంలోనే అత్యధికంగా అనుబంధ కళాశాలలు, డిగ్రీ కళాశాలతో పాటు అత్యధిక సంఖ్యలో విద్యార్థులున్న ఈ విశ్వవిద్యాలయానికి ఉపకులపతిగా ఎలాంటి సేవలు అందించబోతున్నారనేది ఆ మాటలోనే ఉన్నాం.
నేను ఇక్కడ ఒక అడ్మినిస్ట్రేటర్, ఒక అకాడమిషియన్గానే మాత్రమే వచ్చాను. మీరు వర్క్ చేస్తేనే నా సేవలు ఉంటాయి, మీరు వర్క్ చేయకపోతే నా సేవలు ఉండవు. Our very purpose is to make this university best university within the state. నా ఈ జర్నీ ఫర్ 3 years, 1000 రోజులు మాత్రమే I will be here. Every day is important to me. ఏం సేవ చేస్తాను అన్నది కంటే ఎలా చేస్తాను అన్నది మీరే చూడాలి. ప్రతి ఒక్కరి గురించి నేను ఫీడ్బ్యాక్ అయితే తీసుకున్నా. నా దగ్గర చాలా పెద్ద లిస్ట్ ఆఫ్ హోంవర్క్ ఉంది. I will act according to time. Administration నాకు కొత్త కాదు, కానీ ఈ పదవి ఫస్ట్ టైం వచ్చింది. బెస్ట్ ప్రతి ఒక్కరికి, right from the first person to the last person in the hierarchy, నా మూలాన వాళ్ళకి మంచి జరగాలి, వాళ్ళ మూలాన క్యాంపస్కి మంచి జరగాలి అనే కోరుకుంటాను.
ఇవాళ సంప్రదాయ కోర్సులకి కంటే కూడా ముఖ్యంగా టెక్నాలజీ కోర్సుల ద్వారా విద్యార్థులు ముందుకెళ్తున్నారు. చదువుకున్న వాళ్ళకి మెరుగైన ఉపాధి అవకాశాలు దొరకడం ఒక రకంగా ఛాలెంజింగ్గా ఉంది. మీరు కొత్త కోర్సులతో పాటు పిల్లలకి ట్రైనింగ్, అట్లాగే నైపుణ్యం సంబంధించి అట్లాంటి ముందుకెళ్ళబోతున్నారు.
ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ ఉన్నటువంటి ఈ ప్రాంతం it's culturally, traditionally a very very flourishing place. ప్రతి ఒక్కరూ మనం కల్చర్ గురించి మాట్లాడినా, భాష గురించి మాట్లాడినా, ఫుడ్ గురించి మాట్లాడినా మన రిఫరెన్స్ ఈ ప్లేసే. అకాడమిక్ కూడా ఈ ప్లేస్ చాలా బాగుండాలి. నా అడ్మినిస్ట్రేషన్ ఎప్పుడు కూడా it will be a combination of modernity and tradition. National education, new education policy ప్రకారంగా, ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్స్ ప్రకారంగా మనకి ట్రెడిషన్ ఉండాలి. At the same time we have to walk through, we have to wade through modernity. కాబట్టి ఏఐ ఉండాలి, అట్ the same time మన సాహిత్యం ఉండాలి.
ప్రధానంగా ఈ విశ్వవిద్యాలయం అనుకున్న స్థాయిలో ఇంకా అభివృద్ధి చెందాల్సింది చాలా ఉంది. మెరుగైన విద్య పరంగా ప్రధానంగా ఒక ఉన్నత సదాశయంతో ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ లక్ష్యం నెరవేర్చడానికి మీరు ఎట్లా ముందుకెళ్తారు?
ఫస్ట్ కర్తవ్యంతో ముందుకెళ్తాను, పంచువాలిటీతో ముందుకెళ్తాను, ఆనెస్టీతో ముందుకెళ్తాను, రీసెర్చ్తో ముందుకెళ్తాను, యాక్చువాలిటీతో ముందుకెళ్తాను.
బోధనేతర సిబ్బంది, నాన్ టీచింగ్ స్టాఫ్ సంబంధించి చాలామంది పనిచేస్తున్నారు. వాళ్ళు చాలా తక్కువగా వేతనాలతోనే ఉన్నారనేది కూడా ఇక్కడ వాళ్ళు చాలాసార్లు వ్యక్తం చేస్తున్న అభిప్రాయాలు.
ఆకలి విలువ తెలిసిన మనిషినండి నేను. నేను చేయగలిగిన సహాయం వాళ్ళందరికీ చేస్తాను నా పరిధిలో ఉంటే.
ఖచ్చితంగా ఈ విశ్వవిద్యాలయంలో విద్యార్థులకు మెరుగైన చదువుతో పాటు సౌకర్యాలు పెంచడం, వారిని ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు తన వంతుగా తన కర్తవ్యాన్ని నిర్వహిస్తానని ఆమె చెబుతున్నారు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV news.